రాజ్యాంగంలో ఆర్టికల్ 14కు వ్యతిరేకంగా పెన్షనర్లను విభజించే కార్యక్రమం చేపట్టడాన్ని భారతదేశంలో ఉన్న పెన్షనర్లందరూ వ్యతిరేకిస్తున్నారని ఆల్ ఇండియా రిటైర్డ్ రైల్వే మెన్స్ ఫెడరేషన్ అధ్యక్షులు శ్రీధర్ అన్నారు. రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణలో ఆదివారం ఆల్ ఇండియా రిటైర్డ్ రైల్వే మెన్స్ ఫెడరేషన్ Tirupati TRS branch, Renigunta branch ఆధ్వర్యంలో పెన్షనర్ల సమస్యపై మహోత్తర కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నట్లు ఏఐఆర్ఆర్ఎఫ్ అధ్యక్షులు శ్రీధర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 26వ తేదీన 8వ పే కమిషన్ ఆమోదం తెలిపిన తర్వాత term of reference pay commission విధి విధానాలు, పే కమిషన్ చైర్మన్, సభ్యులను నామినేట్ చేయడం జరిగిందన్నారు. 2026వ సంవత్సరానికి ముందు రిటైర్ అయిన వారి గురించి ఎక్కడా జాప్యం లేదన్నారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 14కు వ్యతిరేకంగా పెన్షనర్లను విభజించే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేపట్టిందన్నారు. దీన్ని భారతదేశంలో ఉన్న 69 లక్షల మంది పెన్షనర్లు వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. దీంట్లో 18 లక్షల మంది రైల్వే ఫ్యామిలీ పెన్షనర్లు ఉంటున్నారని తెలిపారు. 8వ పే కమిషన్లో ఎటువంటి బెనిఫిట్స్ రావని టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ ద్వారా తెలుస్తోందని, దీన్ని ఏఐఆర్ఆర్ఎఫ్ ఖండిస్తోందన్నారు. పెన్షనర్ల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా నేడు తిరుపతిలో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టామని, ప్రతి సామాన్య పెన్షనర్లను కలుస్తామని, అతను తమ సభ్యుడైనా కాకపోయినా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లను కలిసి చైతన్యపరుస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు దేశానికి సేవ చేసే పదవీ విరమణ పొంది ఉన్నారని, వారికి న్యాయం చేయకుండా అన్యాయం చేయడం భావ్యం కాదన్నారు. ఈ సమస్యలపై ప్రధానమంత్రిని కలిసి 8వ పే కమిషన్ సమస్యలపై వివరిస్తామన్నారు. తమకు రావాల్సిన హక్కులను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తామన్నారు. పెన్షన్ అనేది దయాభిక్ష కాదని, ఇది వాయిదా వేయబడిన వేతనము మరియు తమ హక్కు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో pension halls association CRS branch అధ్యక్షులు సురేందర్ రెడ్డి, కార్యదర్శి విజయ్ కుమార్, కృష్ణమూర్తిరెడ్డి, వెంకటరెడ్డి, సెల్వరాజ్, పొన్నురాజ్, రేణిగుంట బ్రాంచ్ కార్యదర్శి జయంతి కుమార్, అన్బు, రాజేంద్ర ప్రసాద్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక మహోత్తర కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాము పెన్షనర్స్కి. మనము ఆల్ ఇండియా రిటైర్డ్ రైల్వేమెన్ ఫెడరేషన్, National Coordination Committee of Pensioner Associations, Forum for Civil Pensioners Association ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జనవరి 16వ తారీఖు క్యాబినెట్ 8వ పే కమిషన్ని ఆమోదం తెలిపింది. కానీ జనవరి 16వ తారీఖు తర్వాత 8వ పే కమిషన్ ఆమోదం తెలిపిన తర్వాత మొన్న నవంబర్ 3వ తారీఖు terms of reference pay commission విధి విధానాలు, పే కమిషన్ చైర్మన్ని, సభ్యుల్ని నామినేట్ చేయడం జరిగింది. దాంట్లో 2026 ముందర రిటైర్ అయిన వాళ్ళ గురించి ఎక్కడా జాప్యం లేదు. అయితే దీని మధ్యకాలంలో మనకి మార్చి 25వ తారీఖు పార్లమెంట్లో ఫైనాన్స్ బిల్తో పాటు వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ అని 1972 నుంచి ఏవైతే పెన్షన్ రూల్స్ వచ్చాయో వాటిని అన్నింటినీ వ్యాలిడేట్ చేస్తూ ఒక కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంట్లో పెన్షనర్ని డివైడ్ చేసే హక్కు కూడా కేంద్ర ప్రభుత్వానికి వచ్చినట్టు మన చట్టంలో ప్రకటించబడింది. కేంద్ర ప్రభుత్వాన్ని విభజించే హక్కు గవర్నమెంట్కి ఉండదు. ఎందుకంటే మనము 1982లో 17 డిసెంబర్ రోజు నకారా అనే అతను సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు పెన్షన్ అనేది హక్కు, ఇది ఒక డెఫర్డ్ వేజెస్, వాయిదా వేసిన వేతనం, ఇది పెన్షన్ అనేది ఒక వాయిదా వేసిన వేతనము కాబట్టి దీన్ని ఆపే హక్కు ఎవరికి లేదు. ఇది పెన్షన్ అనేది మన హక్కుగా జీవితకాలం ఒక మనిషి ఒక కేంద్ర ప్రభుత్వంలో రిటైర్ అయ్యి అతను బతికున్నంత వరకు అతనికి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ దానికి వ్యతిరేకంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 14కి వ్యతిరేకంగా ఈరోజు పెన్షనర్ని విభజించే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. దీన్ని భారతదేశంలో ఉన్న 69 లక్షల మంది పెన్షనర్స్ వ్యతిరేకిస్తున్నారు. దీంట్లో 18 లక్షల మంది రైల్వే పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ ఉన్నారు. వీరికి పెన్షనర్లో 8వ పే కమిషన్లో ఎటువంటి బెనిఫిట్ రాదు అని చెప్పేసి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ద్వారా మనకు తెలియవస్తుంది. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇమీడియట్గా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని అమెండ్ చేసి మన పెన్షనర్స్, పాత పెన్షనర్స్ 2026 ముందర ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళని కూడా దీంట్లో జతపరచాలా, పే కమిషన్ ఎగ్జామిన్ చేయమని చెప్పాలని చెప్పేసి మీ సభాముఖంగా, మీ మీడియా ముఖంగా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఈరోజు తిరుపతిలో ఇక్కడ మనం ఒక కార్యక్రమం చేపట్టాము, వినూత్న కార్యక్రమము. మేము ప్రతి ఒక్క పెన్షనర్ దగ్గర, సామాన్య పెన్షనర్ దగ్గర కూడా, ఆయన మా సభ్యుడు కానీ కాకపోని ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ దగ్గర కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనని చైతన్యపరుస్తాము. మనకి పారా F3లో నాన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాలను నిధులు లేని ఖర్చు అని అంశాన్ని తొలగించాలి. దీన్ని మాకు అన్ఫండెడ్ అనకూడదు. మాకు 10 లక్షల కోట్లు ఫండ్, పెన్షనర్ ఫండ్ ఉంది. ఈ 10 లక్షల కోట్లు ఏమైతుంది? 10 లక్షల కోట్లు మా డబ్బు, మేము రిటైర్మెంట్ అనేప్పుడు పెట్టిన డబ్బు, మేము జీవితకాలంలో పెట్టిన డబ్బు. 10 లక్షల కోట్లు పెన్షన్ ఫండ్ ఉన్నప్పుడు పెన్షనర్కి అన్ఫండెడ్ అనే వర్డ్ ఎట్లా వాడతారు పే కమిషన్కి? ఈ వర్డ్ని వెంటనే ఉపసంహరించాలి. మా 10 లక్షల కోట్ల డబ్బుని కాపాడాలి. దీన్ని వేరే రకంగా డైవర్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ డబ్బు ఎవరికి తెలియదు అనుకోవద్దు. ప్రతి ఒక్క పెన్షనర్కి చెప్తాం మేము, మన డబ్బు 10 లక్షల కోట్లు ఉంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. ఇక్కడ అన్ఫండెడ్ పెన్షనర్ అనే వర్డ్ని వాడడం కూడా చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని కూడా వెంటనే దీన్ని తప్పించాలి, ఈ వర్డ్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి చెప్తూ, మనకి ఏదైతే పెన్షన్ విధానంలో కూడా మనకి 6వ 7వ పే కమిషన్లో మనకి 14% బెనిఫిట్ వచ్చింది, 6వ పే కమిషన్లో 40% బెనిఫిట్ వచ్చింది, 7వ పే కమిషన్లో 50% బెనిఫిట్ కావాలా. ఫిట్మెంట్ ఫార్ములా కూడా మనకి 2.57 7వ పే కమిషన్లో ఇచ్చారు, ఏడో పే కమిషన్, ఎనిమిదో పే కమిషన్లో ఇంకా మనకి మంచి బెనిఫిట్ పెన్షనర్కి రావాలా? లేకపోతే మీరు పెరుగుతున్న ధరలను అరికట్టండి, పెట్రోల్ ధరను అరికట్టండి.
రిజర్వేషన్ ఆఫీస్ కాడ రా బ్రదర్,
బంగారం ధర ఇప్పుడు ఎంత? 1,20,000 అవుతుంది.
రిజర్వేషన్ ఆఫీస్ కాడికి రా రేణిగుంటలో.
మీరు ధరలని ఏదైతే నిత్యావసర వస్తువుల ధరలని అరికట్టలేని ప్రభుత్వం పెన్షనర్కి పెన్షన్ పెంచము అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి మీ ద్వారా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాము, పెన్షనర్కి అన్యాయం చేయొద్దు. పెన్షనర్ని సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఇన్ని సంవత్సరాలు దేశానికి సేవ చేసి వాళ్ళు ఈరోజు రిటైర్మెంట్ అయి ఉన్నారు. వారికి అన్యాయం చేయడం భావ్యం కాదు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిని కూడా అపాయింట్మెంట్ అడిగాము. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారిని కూడా పర్సనల్గా కలిసి మన ఆల్ ఇండియా రిటైర్డ్ రైల్వేమెన్ ఫెడరేషన్ తరఫున, National Coordination Committee of Pensioners Association తరఫున, Forum for Civil Pensioners Association తరఫున ప్రధానమంత్రి గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మేము ఆల్రెడీ మెమోరాండమ్స్ ఇచ్చాము, లెటర్స్ రాశాము, ఎన్నో లెటర్స్ రాశాము. మాకు అక్నాలజ్మెంట్ కూడా వచ్చింది, కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వాలని కూడా మీ ద్వారా తెలియజేస్తూ మేము ప్రధానమంత్రి గారికి కేంద్ర ప్రభుత్వ 69 లక్షల పెన్షనర్స్ తరఫున మా విజ్ఞప్తిని ఆయనను కన్విన్స్ చేస్తాము. మాకు అన్యాయం జరగకుండా 8వ పే కమిషన్లో మాకు రావాల్సిన హక్కుల్ని కాపాడుకోవడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకందరికీ, పెన్షనర్స్కి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.